అందరికీ నమస్కారం. నేను గత 10 సంవత్సరాలు నుంచి భారతీయ జనతా పార్టీ క్రియాశీలక కార్యకర్తగా అనేక పదవులు అధిరోహించి మరి ఇప్పుడు మంగళగిరి పట్టణ అధ్యక్షుడిగా మరి బాధ్యత నిర్వహిస్తూ మరి నా అధిష్టానం మంగళగిరి నియోజకవర్గ అధిష్టానం గుంటూరు జిల్లా అధ్యక్షులు నా పట్ల వ్యవహరించిన తీరుకి మరి ఒక వారం రోజుల నుంచి ఎంతో మనోవేదనకు గురై మానసికంగా ఎంతో బాధపడి నేను చివరిగా రాజీనామా చేయటం జరిగింది. మరి నేను గత 1992 నుంచి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మరి స్వయం సేవక్గా పనిచేస్తున్న చిన్నతనం నుంచి మరి ఆ యొక్క ఆదర్శ భావాలతోనే మరి 2014లో ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా మరి మంగళగిరి 22వ వార్డులో పోటీ చేసి తక్కువ మెజార్టీతోనే మరి ఓటింగ్ శాతంతోనే నేను ఓటమి చెంది మరి అక్కడ ఏమాత్రం పార్టీ భారతీయ జనతా పార్టీ ఓటింగ్ ఏమాత్రం లేకపోయినా నా యొక్క సిద్ధాంతం, నేను స్వయం సేవకుగా ఎదిగాను, ఆ యొక్క భావజాలంతో నేను భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపటం, మరి అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఏ ఒక్క ఓటు కూడా లేని పార్టీలోకి నువ్వు ఎందుకు వెళ్ళావని నా వర్గం అంతా కూడా నన్ను ప్రశ్నించిన వాళ్ళందరికీ సర్ది చెప్పుకొని భారతీయ జనతా పార్టీలోకి 2014లో క్రియాశీలకంగా సభ్యత్వం తీసుకొని రావడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా అనేక యువమోర్చా అధ్యక్ష పదవితో నేను ప్రారంభించి ఆ పదవికి పూర్తిగా న్యాయం చేస్తూ నన్ను గుర్తించి అప్పటి నియోజకవర్గ ఇన్ఛార్జి జగ్గారపు రాము గారు మంగళగిరి పట్టణ అధ్యక్షుడిగా అందరి అభిప్రాయ సేకరణ చేసి ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకోవడంతో నేను భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా మరి బాధ్యత తీసుకున్న అప్పటి నుంచి కూడా నా పదవికి అంకిత భావంతో చిత్తశుద్ధితో పనిచేసుకుంటా వచ్చాను. మరి మంగళగిరి పట్టణంలో భారతీయ జనతా పార్టీకి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకురావాలి, పార్టీని అధికారంలోకి తీసుకురావాలి అనేటువంటి ఉన్నతమైన ఆశయంతో పనిచేసుకెళ్తున్న తరుణంలో మరి నేను ఎంతగానో అభిమానించే మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి మాజీ అధ్యక్షులు పంచుమర్తి ప్రసాద్ గారిని ఎంతో అభిమానిస్తాను నేను. మరి ఆ వ్యక్తి ఆయన పదవి అయిపోయాక ఆయన ఖాళీగా ఉండకూడదు, ఆయన కన్వీనర్గా బాధ్యత చేపట్టాలని జిల్లా అధిష్టానం మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి నేను ఆయన కన్వీనర్గా చేయాలని ఎంతో పోరాటం చేసిన వ్యక్తిని నేను. మరి నా మీద వారికి ఎందుకు ఈర్ష్య కలిగిందో నాకు అర్థం కావడం లేదు. గత 4-5 నెలల నుంచి నా పట్ల పూర్తిగా నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తా ఉన్న తీరుని నాకెంతో బాధ కలిగించింది. నా తల్లి లాంటి పార్టీకి నేను రిజైన్ చేయటం నాకు చాలా ఎంతో భావోద్వేగాన్ని కూడా గురి చేస్తూ ఉంది.
కానీ తప్పనిసరి పరిస్థితిలో అవమానాలు తట్టుకోలేక నేను వారితో కలిసి ప్రయాణం చేయలేక నేను బయటకు వచ్చేసాను. జిల్లా అధినాయకత్వం కూడా చెప్పుడు మాటలు విని అసలు ఏంటి గ్రౌండ్లో ఉన్న పరిస్థితి ఏంటి, గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఏంటో తెలుసుకోకుండా మరి కొత్తగా వచ్చిన అధ్యక్షులు వనమా నరేంద్ర గారికి పార్టీ మీద అవగాహన లేకపోవడంతో అతనికి ఏ నాయకుడు పరిస్థితి ఏంటో కూడా అవగాహన లేకుండా మరి 4-5 పర్యాయాలు నేను ఆయనకి కంప్లైంట్ చేసినా కూడా నిర్లక్ష్య ధోరణితో సమాధానం నాకు వచ్చింది పార్టీ నుంచి. మరి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా నా మీద ఈ అధినాయకత్వం పూర్తిగా నా మీద వ్యతిరేక భావం ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావటం లేదు. ప్రజల నుంచి నాకు వస్తున్నటువంటి అనేక స్పందన పార్టీ కార్యక్రమాలు నిర్వహించడంలో కానీ, ఇక్కడ ఉన్న అధికార పార్టీకి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని టార్గెట్ చేసి మాట్లాడి వారు చేసిన తప్పుల్ని డైరెక్ట్గా నేను నిలదీసి మాట్లాడుతున్నందుకు నా అధిష్టానం నన్ను పక్కన పెట్టిందా, నేను ఏం తప్పు చేశానని చెప్పని నన్ను నిర్లక్ష్యం చేశారు. నేను ఎంతో కార్యక్రమాలు చేసుకుపోతూ పార్టీకి ఒక గుర్తింపు తీసుకొస్తూ అనేక కార్యక్రమాల్లో ముందుండి పార్టీని బలోపేతం చేసి సోషల్ మీడియాలో అన్ని వ్యవస్థల్లో బీజేపీ వైపు మొగ్గు చూపుతున్న కుర్రవాళ్ళందరినీ కూడా పార్టీలోకి తీసుకొచ్చి పార్టీని బలోపేతం చేసినందుకు నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారా? బీజేపీలో పార్టీ కోసం పనిచేసే నాయకుల్ని బీజేపీలో ఉండనివరా? ఏంటి మీ ఉద్దేశం? పార్టీని డెవలప్ చేయాలనుందా, అణిచివేయాలనుందా? ఇదే నియోజకవర్గ కన్వీనర్ గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు మరి ఆ రోజు ఒక పార్టీ కౌన్సిలర్ పార్టీ నుంచి వెళ్ళిపోయారు. ఆ రోజు సగం పార్టీ ఖాళీ అయింది. మరి ఈరోజు వారు
నియోజకవర్గ కన్వీనర్ అయ్యారు. మరి ఆ కన్వీనర్ అయ్యాక పార్టీని బలోపేతం చేసే దిశగా ఆలోచన చేయకుండా ఉన్న పార్టీని బలహీనపరిచే ఆలోచనలుగా ఆయన కనిపిస్తూ ఉన్నాయి. మరి ఆయన తీరుకి పూర్తిగా నేను ఎంతో కలత చెందాను. ఆ యొక్క బాధతోనే ఈ యొక్క తీవ్రమైన నిర్ణయం నేను తీసుకొని పార్టీ నుంచి వదలగటం, మరి మా కేడర్ అంతా కూడా వచ్చి ఎంతో బాధను వ్యక్తపరిచారు. వారు కూడా మీతో పాటు మేము ఉంటామండి అని చెప్తే నేను వద్దని చెప్పాను, పార్టీలో ఉండమన్నాను. ఎందుకంటే నేను భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ మూలాలతో ఎదిగిన మనిషిని, పార్టీ బాగుండాలని కోరుకునే వ్యక్తిని. నన్ను నిర్లక్ష్యం చేసింది మీరందరూ పార్టీకి పనిచేయండి అంటే వాళ్ళు ఎవరూ కూడా అంగీకరించలేదు. మీరు లేని పార్టీలో మేము ఎందుకు ఉంటాం, మేము కూడా రాజీనామా చేస్తామని చెప్పని మాట్లాడితే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టమంటే ఈరోజు వాళ్ళందరి కోరిక మేరకు నేను ప్రెస్ మీట్ పెట్టాను. మీ అందరి మీడియా సమక్షంలో వారు కూడా రాజీనామాలు సమర్పిస్తా ఉన్నారు. మాది ఒకటే సిద్ధాంతం, జాతీయ భావం. మా సిద్ధాంతం ఒకటే, భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఎదగాలని కోరుకునే వ్యక్తిని నేను. పార్టీలో ఉన్నా లేకపోయినా ఆ పార్టీ ఎదుగుదలకు నా వంతు నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఆ పార్టీ అనేది నా నరనరాన జీర్ణించుకొని ఉంది. ఆ పార్టీ ఎదుగుదలే నా ఆకాంక్ష, ఎదగాలనేది నా కోరిక. కానీ పార్టీ నన్ను నిర్లక్ష్యం చేసి సాగనంపింది, పొమ్మని పొగబెట్టింది. నా మనోవేదనతోనే ఎంతో ఆవేదనకు గురయ్యే నేను రాజీనామా చేశాను.
ఇది అర్థం చేసుకోవాలని, మంగళగిరిలో ఉన్న ప్రజానికానికి తెలియజేయాలని ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మీ ముందుకు వచ్చాను. నమస్కారం.
భవిష్యత్ కార్యాచరణ ఏమీ ఆలోచన లేదండి. ప్రస్తుతానికి నేను చాలా బాధలో ఉన్నాను. మా కేడర్ అంతా కూడా ఇంకా ఉన్నారు. వాళ్ళందరూ కూడా కొంతమంది అందుబాటులో లేరు. వాళ్ళందరితో కూడా మాట్లాడుకొని నిర్ణయం తీసుకుంటాను. వాళ్ళ ఆలోచన నాకైతే ఏ ఉద్దేశం లేదు. నేను పార్టీ అభిమానిగా ఉండిపోదాం అనుకున్నాను. అది కేడరు వారేమో ఒప్పుకోవడం లేదు. వాళ్ళ ఆలోచన ప్రకారమే నిర్ణయం తీసుకుంటాను. ఆ నిర్ణయం తీసుకునే రోజు అందరికీ తెలియజేస్తాం. కానీ ఇప్పుడైతే ఏ ఆలోచన లేదండి. ఏ పార్టీ వైపు వెళ్ళాలని కూడా నా మనసులో లేదు. నా పార్టీ నా మనసులో ఉంది. ఆ పార్టీ నుంచి నేను బయటకు రాలేకపోతున్నాను. ఇప్పుడు నేను ఏ నిర్ణయం కూడా చెప్పలేను.
In audio.